ఏపీకి కేంద్రంతో ముడిపడిన ప్రతి ప్రాజెక్టుకు ఏ విధమైన లోటు లేకుండా చూస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. విశాఖలో జరిగిన బడ్జెట్పై చర్చ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. విశాఖ ఉక్కు పూర్వ వైభవానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. విభజన హామీ మేరకు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. అమరావతి రాజధానికి కూడా సహకారం అందిస్తామన్నారు.
జూలై 24 బడ్జెట్లో ఆంధ్రాకి ఏమేమి చేయబోతున్నాం అనేది కూడా వివరంగా మనం చెప్పాం. అట్లాగే ముందు నుంచి నిలవ ఉన్నటువంటి పేమెంట్స్ పోలవరం కన్స్ట్రక్షన్కైనా లేకపోతే ఉన్న ప్రాజెక్ట్స్కైనా అవన్నీ కూడా మెల్లమెల్లగా క్లియర్ అవుతూ వస్తున్నాయి. 25-26 సంవత్సరానికి కావాల్సిన బడ్జెట్లో కూడా ఆంధ్రాకు మనం స్పెసిఫిక్గా ఏమేమి చేస్తున్నాం అనేది స్పెసిఫిక్గా డిస్క్రైబ్ చేశాను. బడ్జెట్ ద్వారానే RINL కి క్యాల్కులేషన్ ద్వారా వచ్చిన అమౌంట్ కంటే కూడా ఎక్కువ ఇచ్చి కొంచెం కన్సిస్టెంట్ గా వాళ్ళు ముందుకు వెళ్ళాలి. ఉన్న 3 ఫర్నేస్ లో ఒక ఫర్నేసే ముందు చేసింది, ఎప్పుడో ఒక సమయం రెండో ఫర్నేస్ పనిచేసింది, కానీ మూడో ఫర్నేస్ ఎప్పుడు కూడా పనిచేయలే. అట్లాంటి లెవెల్కి వచ్చినటువంటి RINL ని రెస్టోర్ చేయడానికి, దానికి ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ద్వారానే బాగా అనౌన్స్మెంట్ చేసాం. అది కాకుండా ఆ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత నుంచి ఏ ఏ బ్యాంక్స్ వాళ్ళతోటి డీల్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు RINL కి ఫేవరబుల్ గా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చింది కాబట్టి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ వాళ్ళు బ్యాంకు ద్వారా కూడా ఇప్పిస్తున్నారు. అట్లాగా ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ కూడా 2 నోడ్ ఆ ఇండస్ట్రియల్ కారిడార్ లో ఉన్నాయి. ఆ 2 నోడ్స్ కు కూడా సపోర్ట్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఫుల్ గా వస్తుంది. అమరావతికి క్యాపిటల్ బిల్డింగ్ కోసం వరల్డ్ బ్యాంక్ are ADB ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ ద్వారా లోన్స్ తెప్పించాలి, దానికి ఫేవరబుల్ గా నెగోషియేషన్ జరగాలి అనేది మీద మేము అందరం కమిట్మెంట్ ఇచ్చాం. అవి జరుగుతూ ముందుకు పోతున్నాయి. కేంద్రం తోటి లింక్ అయిన ప్రతి ప్రాజెక్టుకి ఆంధ్రప్రదేశ్కి ఏ రకమైన లోటు లేకుండా ఫుల్గా సమర్థన ఇస్తాం అనేది ముఖ్యమంత్రి గారు వచ్చి కలుస్తున్న ప్రతిసారి కూడా మేము చెప్తున్నాం. నేను ఇప్పుడు కూడా మీ ముందు చెప్పడానికి ఫుల్గా సిద్ధంగా ఉన్నాను. ఫుల్ సపోర్ట్ ఉంటుంది.